యోహాను సువార్తలో మనం 2వ అధ్యాయంలో 24, 25 వచనాలను మనం చదివాం. అందులో ఏమని వ్రాయబడింది అనంటే, యేసు అందరినీ ఎరిగినవాడు, ఆయన అందరినీ ఎరిగినవాడు అని వ్రాయబడింది. అంతేకాకుండా ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. మొదటేమో వ్రాయబడింది అతడు అందరినీ ఎరిగినవాడు. తర్వాత ఇంకొక మాట వ్రాయబడింది, ఆయన అందరి హృదయాల్ని ఆంతర్యమును, అనగా ఆంతర్యం అంటే ఇన్సైడ్ కదా, లోపల మనలో ఏముందో ఆయనకి తెలుసు. మన హృదయపు లోతుల్లో ఏముందో దేవునికి ఎరుకై ఉన్నది, తెలిసే ఉన్నది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనుషులంట ఇంకొక మనిషి గురించి సాక్ష్యం ఇవ్వాల్సిన పని లేదు, ఆయన అందరినీ ఎరిగినవాడు. అయితే చాలామందికి డౌట్ ఏంటంటే, మరి నేను తెలుసా అని అంటే నువ్వు ఆయనకి తెలుసు. అందరినీ ఆయన నిర్మించిన వాడు, ఆయన సర్వ సృష్టికర్త. కాబట్టి ఆయన అందరి హృదయాలను ఎరిగినవాడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో మనం చదువుతాము, పేతురు అతని దగ్గరికి వచ్చినప్పుడు పేతురు పేరు యేసు ప్రభుకి తెలియదు. అయితే ఆయన చెప్తా ఉన్నాడు, పేతురు నీవు యోహాను కుమారుడు అయిన పేతురువు అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఓకే, సో ఆయన ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా ఎరిగినవాడు. వ్యక్తిగతంగానే కాదు, ఆయన ప్రతి ఒక్కరి హృదయాన్ని ఎరిగినవాడు. ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయ ఆలోచనలు సైతం ఆయన ఎరిగినవాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం అనుకోవచ్చు ఏంటంటే, నేను మనసులో ఏదో ఆలోచించుకుంటే మరి ఇతరులకు ఎలా తెలుస్తుందండి, ఇతరులు ఏం చెప్పగలరు అని అనుకుంటే దేవుడు వాటిని 10 మందికి తెలియచేయగలడు. ఆయన హృదయ ఆలోచనలు ఎరిగిన వాడు కనుక ఆయన దానిని బహిర్గతము చేయగలడు. ఆయన హృదయపు ఆయనకి ఏది మరుగుగా లేదు, సమస్తమును ఆయనకి తేట తెల్లంగా ఉన్నవి అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఆయన మరి కన్నులకు ఏది మరుగు లేదంట. ఆయన ఈ లోకాన్ని చూస్తూ ఉన్నాడు, లోకపు ప్రజలను ప్రతి ఒక్కరిని ఆయన పరిశీలిస్తున్నవాడు, హృదయపు ఆలోచనలో ఎరిగినవాడు. ఆది కాండ గ్రంథం మనం చదువుతాము, నరుడి హృదయము చెడ్డది, కేవలం చెడ్డది, వాని ఆలోచనలు ఎప్పుడూ కూడా చెడ్డవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనిషి ఆ హృదయము చెడిపోయింది.
మనిషి హృదయము బాగు చేయవాడు ఎవరు? మనము ఒక వాక్యం చదువుతాం చూడండి. దిన వృత్తాంతముల గ్రంథము మొదటి గ్రంథము 28వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదివితే ఈ విధంగా వ్రాయబడి ఉంది. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం.
సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించి వాడును.
నీ తండ్రి దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశీలించువాడు. ఆగిపోలే. తర్వాత ఏముంది?
నీవు ఆయనను ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
ఆయన మనిషి యొక్క ఆలోచనలను సంకల్పములను ఎరిగినవాడు. మనిషి యొక్క ఆలోచనలు ఆయన ఎరిగినవాడు. మనము ఒక సామెత ఉంది, ఏమని చదువుతామంటే మనము నుయ్యి లేకపోతే వెల్ అంటాం కదా, వెల్ యొక్క లోతును కనుగొనగలము కానీ మనిషి యొక్క హృదయంలో ఉన్న ఆలోచనలు మనము కనుగొనలేము. ఒక సముద్రపు లోతును మనం కొలగలం కానీ మనిషి లోపల దాక్కున్న ఆలోచనలు మనము చెప్పలేము. దాన్ని బయలుపరచువాడు దేవుడు ఒక్కడే. మన హృదయంలో ఏముందో పక్క మనిషికి తెలియకపోవచ్చు, కానీ దేవునికి సమస్తమును ఎరుకగా ఉంది. ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు. ఎలాంటి హృదయం మనకుంది, ఎలాంటి హృదయంతో మనము జీవిస్తున్నాం ఈ లోకంలో, ఎలాంటి ఆలోచనలు మన హృదయంలో ఉన్నాయి, వీటన్నిటిని మనిషి తెలుసుకోలేడు, కానీ దేవుడు దేవునికి తెలియను. కాబట్టి మరి ఈ హెచ్చరిక ఏంటి అని అంటే, దేవునికి నీ ఆలోచనలు తెలుసు, నీ తలంపులు తెలుసు, నీ యొక్క ఉద్దేశములు తెలుసు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనుషులు తప్పుపడడానికి ఒక మాట చెప్పాడు ఏంటంటే, నువ్వు ఎవరినైనా మోహపు చూపుతో చూస్తే చాలు, నీవు తప్పు చేసినట్టే, నువ్వు పాపం చేసినట్టే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాడు ఆ వ్యక్తి మరి ఏ పాపం చేయాల్సిన పని లేదు, చేయాల్సిన అవసరం లేదు, కానీ ఏ పెద్ద తప్పు చేయాల్సిన పని లేదు, కానీ కేవలము మరి మోహంతో చూస్తే చాలు, అదే పెద్ద తప్పుగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఎలా తెలుస్తుంది ఇది అంటే దేవునికి సమస్తమును ఎరుకై ఉన్నది. ఆయనకు మరుగైనది ఏది లేదు. ప్రజలారా, మీరు దేవుని గురించి ఏమనుకుంటున్నారో మనుషులుగా మాకు తెలియదు, కానీ దేవుడు వాటిని ఎరిగిన వాడు. మీ హృదయంలో ఏముందో దేవుడికి తెలుసు. మీ ప్రణాళికలు ఏంటో దేవుడికి తెలుసు. మీ యొక్క ఉద్దేశం ఏంటో దేవుడికి తెలుసు. అంతేకాదు, మీ బాధలేంటో దేవుడికి తెలుసు. మీ ఇబ్బందులు ఏంటో దేవుడికి తెలుసు. ఏ ఏ విషయాల కోసం మీరు ప్రార్థిస్తున్నారో, దేనికోసం మీరు ఎదురు చూస్తున్నారో దేవుడికి తెలుసు. అవి మనిషి యొక్క ఉద్దేశాలను, సంకల్పమును ఎరిగిన వాడని దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఆయన మనుషుల ఆలోచనలు ఎరిగినవాడు. ఆయన వారి యొక్క సంకల్పములను ఎరిగినవాడు. వాటిని పరిశోధించువాడు. ఆయన పరిశోధించువాడు కూడా. ఈ మనిషి ఎలాంటి వాడు, ఈ మనిషి హృదయం ఎలాంటిది అని దేవుడు పరిశోధించువాడు అని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. మరి దేవుడే చేశాడు కదా మనిషిని, మనిషి హృదయాన్ని కూడా దేవుడే చేశాడు కదా. దేవుడే తలంపులు, మరి చెడ్డ తలంపులు కూడా అలాంటి తలంపులు దేవుడు ఇచ్చుంటాడేమో అనే సందేహము చాలా మందికి కలుగుతూ ఉంది. దేవుడు అందరినీ ఒకేలాగా సృష్టించాడు. అందరికీ ఒకేలాంటి ఫ్రీడమ్ ఇచ్చాడు. ఒక ఉపమానం యేసు ప్రభువు చెప్పారు ఏంటంటే, ఒక యజమాని ఒక పొలంలో గోధుమలు చల్లాడంట. ఏం చల్లాడు పిల్లలు? గోధుమలు చల్లాడు. మరి ఆ పొలం వారు నిద్రిస్తూ ఉండగా అపవాది లేకపోతే శత్రువు వచ్చంట ఆ గోధుమల ఆ పొలంలో గురువిందలు చల్లాడు. ఓకే, సో చల్లిన వాడు ఎవరు? అపవాది. దేవుడైతే మనిషిని చాలా చక్కగా నిర్మించాడు, కానీ మనిషి లోపల విష హృదయాన్ని ఎవరు పెట్టారు అంటే అపవాది పెట్టాడు. కొంతమంది ఈ పరిస్థితుల వలన, చుట్టూ ఉన్న పరిస్థితుల వలన, లేదా ఇతరులు ప్రేరేపించడం వలన వారు వారి హృదయాల్లో ఆ చెడ్డ తలంపులు తెచ్చుకుంటారు. వారి హృదయాల్లో మరి రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, నీ హృదయాన్ని దేవుడు పరిశీలించేవాడు, నిన్ను ఆయన ఎరిగిన వాడు. నువ్వే స్థితిలో ఉన్నావో దేవుడికి ఒక్కడికే తెలుసు.
కాబట్టి ప్రజలారా, మీరు అర్థం చేసుకోనండి, దేవుడు మీ మనసును ఎరిగినవాడు. మిమ్మల్ని దేవుడు అర్థం చేసుకున్నంతగా ఏ వ్యక్తి ఈ లోకంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేడు. కాబట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం దేవుని దగ్గరికి, మిమ్మల్ని పిలుస్తున్నాం. మన హృదయాలను సైతం ఎరిగిన దేవుని యొద్దకు మీరు రండి. మీ బాధలను, మీ కష్టాలను దేవుడు ఎరిగిన వాడు. ఆయన ఏమాత్రము ఆలోచించడు, వాటి నుంచి మిమ్మల్ని విడిపించేవాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. పేతురు గారు మత్తయి సువార్తలో ఒక సంఘటన వ్రాయబడింది. పేతురు గారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ రాత్రి మీరు అప్పగించబడుతున్నారని చెప్తున్నారు, అందరూ చెదిరిపోతారని చెప్తున్నారు, అయితే ఎవరు అభ్యంతరపడినా నేను మాత్రము అభ్యంతర పడనే పడను అని చెప్పాడు. యేసు ప్రభు వారు అతని హృదయాన్ని చూసి చెప్పాడు, పేతురు, నీవు ఈ రాత్రి నన్ను ఎరుగవని 3 మార్లు చెప్తావు. అంటే పేతురు అన్నాడు, ప్రభువా, ఒకవేళ నేను చావలసి వచ్చినా చెప్పనే చెప్పను, అలా చేయను అని పేతురు చెప్పాడు. కానీ జరిగిందేంటో తెలుసా? సమయం వచ్చినప్పుడు అతడు అబద్ధం చెప్పాడు. యేసు ప్రభు ఎవరో నాకు తెలీదు అని చెప్పాడు. తర్వాత ఒక సూచన కనబడింది. ఆ సూచన కనబడిన తర్వాత అతడు పక్కకు వెళ్ళి చాలా దుఃఖించాడు. అవును కదా, నా ప్రభు నా హృదయాన్ని ఎరిగిన వాడు, నేను చెప్పాలని అనుకున్నాను కానీ నేను అబద్ధాన్ని చెప్పాను, నేను మరి దేవుని మోసం చేశాను, నా హృదయం చెడ్డది అని కన్నీరు విలపించి దేవునికి మొరపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటి ఈ సమయం ముందు అని అంటే, మనందరి హృదయాలను దేవుడు ఎరిగినవాడు, నీ నా హృదయ ఆలోచనలు ఎరిగినవాడు, హృదయ తలంపులను ఎరిగినవాడు, మన దుఃఖమును మన కన్నీటిని ఎరిగినవాడు. అయ్యా, నేను ఎన్నో సమస్యలతో ఉన్నాను, నా హృదయము కృంగిపోయింది, ఎన్నో సూటిపోటి మాటలతో నా హృదయం బాగా కృంగిపోయింది అని ఒక స్త్రీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ఉంది. ప్రార్థించుటకు పెదవులు కూడా తెరవక కేవలము మనసుతోనే ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థన పక్కనున్న వ్యక్తి కూడా వినపడదు. అలాంటి ప్రార్థనతో ఆమె ప్రార్థిస్తూ ఉంది. అక్కడున్న ఆ యొక్క దైవజనుడు చెప్తున్నాడు, అమ్మా, నీవు మత్తురాలవై ఉన్నావా, లేచి వెలుము అని అంటే, అయ్యా, నేను మత్తురాలనే, నా హృదయం బాగా పగిలిపోయింది, నాకు పిల్లలు లేరని మరి అనేక మంది సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారు, నన్ను మరి అవమానపరుస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను తృణీకరిస్తున్నారు, నాకు అసలు విలువే లేదు అని ఆ స్త్రీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ఉంది. దేవుడు చెప్పాడు, అమ్మా, నీవు వచ్చే సంవత్సరానికి ఒక బిడ్డను కలిగి ఉంటావు, నీ దుఃఖ దినములు సమాప్తం అవబోతున్నాయి, నీవు సంతోషమైన వ్యక్తిగా మార్చబడుతున్నావు అని దేవుడు చెప్పాడు. అలాగే ఆమె ఒక ఒక కుమారుని కన్నది, అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. కాబట్టి ప్రజలారా, మీ దుఃఖ దినములను సమాప్తం చేయబోయే దేవుని యొద్దకు మీరు రావాలని కోరుతూ ఉన్నాము. ఆయన మీ యొక్క హృదయ ఆలోచనలు ఎరిగిన వాడు, మీ హృదయాన్ని ఎరిగిన వాడు, పరిశీలించువాడు ఆయన, పరిశోధించువాడు ఆయన. మీ స్థితి ఏంటో ఆయనకి తెలుసు. ఆ స్త్రీ వలె అనేక సమస్యలతో ఉన్నామేమో, అనేకమైన ఇబ్బందులతో ఉన్నామేమో, తృణీకరించబడిన స్థితిలో ఉన్నారేమో. దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుని యొద్దకు రండి, మీ హృదయాన్ని ఆయన పరిశీలించేవాడు, పరిశోధించేవాడు, ఆయన నెమ్మదించేవాడు, మీ హృదయంలో శాంతినిచ్చేవాడు. ఆయన ఈ లోకంలో ఇచ్చినట్టుగా కాదు, ఆయన శాంతి నిత్యము ఉండే శాంతిని ఆయన ఇవ్వబోతున్నాడు. ప్రజలారా, మిమ్మల్ని దేవుని యొద్దకు పిలుస్తూ ఉన్నాను. ఎందుకంటే మీ హృదయాన్ని కేవలం దేవుడు మాత్రమే ఎరిగినవాడు, ఆయన మాత్రమే పరిశోధించేవాడు, పరిశీలించేవాడు. మీ హృదయంలో ఏమి ఉందో ఆయన ఎరిగినవాడు. ఒకసారి యేసు ప్రభువారు ఒక వ్యక్తిని స్వస్థపరిచాడు. స్వస్థపరచగా అక్కడ ఆ కార్యమును ఓర్వలేని కొంతమంది వ్యక్తులు, ఈయనేంటి దేవుడు నాకు తండ్రి అని చెప్తున్నాడు, ఈయన దేవుని కుమారుని అని చెప్తున్నాడు, ఈయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు, అంతేకాకుండా ఈ దినమున ఏ పని చేయకూడదు, ఈయనేంటి ఈ వ్యక్తిని స్వస్థపరిచాడు అని వారిలో వారు అనుకుంటున్నారట. వారి మనసులో అనుకుంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, బయటికి కాదు ప్రజలారా, వారి యొక్క మనసులో అనుకుంటున్నారు. ఆ విధంగా వారు ఆలోచన చేస్తున్నారు ఆ విధంగా. అయితే దేవుడు వారి హృదయాన్ని ఎరిగి, మీరెందుకు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు? ఈ లోకంలో దేవుని కుమారునికి, మనుష్య కుమారునికి స్వస్థపరచుటకు అధికారం ఇవ్వబడింది. భూమి మీదను పరలోకమందును సమస్త అధికారం నాకు ఉంది అని ఆయన చాటి చెప్పి ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన యొక్క ఆలోచన ఎరిగిన వాడు, మన హృదయాన్ని ఎరిగిన వాడు, మన హృదయపు తలంపులను ఎరిగిన వాడు, మన యొక్క సమస్త కార్యములు ఆయన ఎరిగిన వాడు. కాబట్టి మిమ్మల్ని దేవుని యొద్దకు ఆహ్వానిస్తున్న ప్రజలారా రండి, మీ హృదయపు బాధలను ఆయన యొద్ద తీర్చుకోనండి. మీ హృదయంలో నలుగుతున్న ఆ స్థితిని దేవుని యొద్దకు వచ్చి మీరు తీర్చుకోనండి. మీ మనోవేదనను, మీ మనసులో కలుగుతున్న బాధలను ఆయన సన్నిధిలో చెప్పండి. ఆయన మిమ్మల్ని మరి విడిపించువాడు. ఆయన మిమ్మల్ని ఆ యొక్క బాధల నుంచి, ఇబ్బందుల నుంచి తొలగించువాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో మనం ఈ విధంగా చదువుతాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాని గ్రహింపగలవాడెవడు?
హృదయం అది హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించువాడు ఎవడు? ఈ ప్రశ్న వేస్తున్నది ఎవరు తెలుసా? దేవుడు. నీవు హృదయ వ్యాధిని గ్రహించగలవా? హృదయమును గ్రహించగలవా? మనిషి హృదయాన్ని తెలుసుకోగలవా? మనిషి లోపలి ఆలోచనను తెలుసుకోగలవా? అంటే మనం తెలుసుకునే ప్రజలారా, మన చుట్టూ ఉన్న ప్రజలు చాలా మంచిగా కనబడొచ్చును, మనతో మాట్లాడే వారంతా మన స్నేహితులు కాదు ప్రజలారా, మనల్ని మోసం చేయవారు కూడా ఉన్నారు. ఈ రోజు రేపు మనం పేపర్లో చదువుతూ ఉన్నాము, ఏమనంటే యువతులను ప్రేమించి ప్రేమ పేరుతో వారిని తీసుకుని వచ్చి వారి గ్రామాల నుంచి సిటీస్ తీసుకుని వచ్చి అక్కడ వ్యభిచార గృహాల్లో మరి వదిలేసిన వారిని మనం చూస్తున్నాం, పేపర్లో చదువుతూ ఉన్నాం. పేరుకేమో ప్రేమ అని చెప్తారు, కానీ చేసేది వంచన. ఆ హృదయపు వంచన ఎవరు చెప్పగలరు? ఎవరు తెలియచేయగలరు? ఎవరు ఎరగగలరు? అంటే ఏ మనిషి ఎరగడు, ఏ మనిషి దాన్ని తెలుసుకోలేడు. హృదయాన్ని పరిశీలించేవాడు ఒకే ఒక్కడు. ఎవరో చెప్పండి. మనం 10వ వచనంలో మాటను చదువుతాం చూడండి. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరింద్రియములను పరీక్షించువాడును. ఆయన హృదయములను పరిశోధించువాడు ఇంకెవరు లేరు. ఏ మనిషి మన హృదయాలను పరిశీలించేవాడు కాదు. మనలో ఏం దాక్కుందో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఎవరికి తెలీదు, కేవలం దేవుడికి తప్ప. దేవుడైన యెహోవా ఆయన మాత్రమే హృదయాన్ని పరిశీలించేవాడు, హృదయాన్ని ఎరిగినవాడు. కాబట్టి ప్రజలారా, మిమ్మల్ని ఈ సమయమందు దేవుని యొద్దకు ఆహ్వానిస్తున్నాను. దేని కొరకు? ఆయన మీ హృదయాలను ఎరిగినవాడు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో దేవుడు మాత్రమే తెలిసిన వాడు. మీరు ఎలాంటి దుఃఖంలో ఉన్నారో దేవుడికి మాత్రమే తెలుసు. ఆయన మీ హృదయాలను ఎరిగినవాడు, మీ స్థితిగతులను ఎరిగినవాడు, మీ అంతరింద్రియములను ఎరిగినవాడు, మీ లోపల దాక్కున్న మనిషిని ఆయన మాత్రమే ఎరిగినవాడు. ఏ మనిషికి తెలియదు మీరు ఎలాంటి వారు, ఎలాంటి దుఃఖంలో ఉన్నారో, ఎలాంటి మోసంలో ఉన్నారో, ఎలాంటి మోసకరమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారో, ఎలాంటి మరి చెడ్డ క్రియలను మీరు కలిగి ఉన్నారో దేవుడికి మాత్రమే తెలుసు. దేవుడు చూస్తూ ఉన్నాడు. వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇచ్చును. మీరు చేతులతోనే కాదు, హృదయంతో చేసిన ప్రతి పాపమును ఆయన కౌంట్ చేస్తా ఉన్నాడు. ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో ఆ దేవుని గ్రంథంలో లిఖించబడుతుంది, వ్రాయబడుతుంది, లెక్కింపబడుతుంది. ఎవరికి వ్యతిరేకంగా మీరు దూషిస్తున్నారో మీ హృదయాల్లో దేవుడు వాటిని కౌంట్ చేస్తా ఉన్నాడు. దేవుని సన్నిధికి రండి, వాటిని ఒప్పుకోనండి. మీ హృదయంలో పరివర్తనను దేవుడు తీసుకొని వస్తాడు. హృదయ పరివర్తన చెందించేవాడు ఆయనే, హృదయాలను మార్చేవాడు ఆయనే. ఈ ఘోరమైన వ్యాధి గల హృదయాన్ని దేవుడు మాత్రమే మార్చువాడు. పాపంతో నిండిన హృదయాన్ని దేవుడు మాత్రమే పరిశుద్ధపరచువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఇస్తున్న హెచ్చరిక, ఎవరు చూస్తలేరులే, ఎవరు నా హృదయాన్ని నా మనసుని ఎవరు చూస్తారు, నేను నాకు ఇష్టం వచ్చిన విధంగా నేను జీవిస్తాను అనుకుంటే దేవుడు వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తాడు. నీ క్రియలు చొప్పున నీకు ప్రతిఫలం ఉండబోతుంది. ప్రజలారా ఆలోచించండి, దేవుని దగ్గరికి రండి అని దేవుని మరి ఆరాధించే వ్యక్తిగా, దేవుని స్తుతించే వ్యక్తిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ఈ సమయంలో. ఆయన మనందరి హృదయాలను ఎరిగిన వాడు. మనుషులేమో పై రూపాన్ని చూస్తారు, దేవుడు అంట మనిషి లోపలి హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతున్నాను.
అయితే
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మనుషులు పై రూపమును లక్ష్య పెడతారు. తెల్లని వస్త్రములు, కొత్త వస్త్రములు వేసుకుంటే ఈయన గొప్పవాడు అని అనుకుంటారు. కానీ వాని లోపలేముందో ఎవరికి తెలియదు. బయటికి చాలా సుందర రూపమును కలిగిన వారు హృదయంలో వికృత రూపం కలిగిన వారుగా ఉంటున్నారు. బయటికి ఎంతో చక్కగా మాట్లాడేవారు వెనుక నుంచి వెన్నుపోటు పొడిచేవారుగా ఉంటారు. ఇది మనుషులకు తెలియదు, దేవుడికి ఒక్కటికే తెలుసు. ప్రజలారా, ఎలాంటి స్థితిలో మీరున్నారు, ఎలాంటి ప్రజల మధ్యలో మీరు జీవిస్తున్నారు, ఎలాంటి మోసకరమైన జీవితం మీరు జీవిస్తున్నారు, దేవుడు మాత్రమే ఎరిగినవాడు. ఆయన పై రూపమును కాదు, లోపల హృదయాన్ని లక్ష్య పెట్టువాడు. ఆయన హృదయాన్ని లక్ష్య పెట్టువాడు. కాబట్టి మనము ఆయన యొద్దకు వద్దాం, ఆయన సన్నిధిలో మన హృదయాన్ని తెరుద్దాం. మన హృదయాన్ని తెరిచి దేవుని సన్నిధిలో పెడదాం. ప్రభువా, నేను ఘోరమైన వ్యాధి గలవాడిని, నా మనసులో అనేకమైన మరి దురాలోచనలు ఉన్నాయి, అనేకమైన దుష్ట హృదయపు తలంపులు నాలో ఉన్నాయి, నాలో మంచి మనసు లేదు అని దేవుని సన్నిధిలో మొరపెడదాం. ఆయన మన రాతి గుండె లాంటి మన గుండెని తీసి మాంసపు గుండెను ఆయన ఇస్తాడు. కఠినమైన హృదయాన్ని తీసివేసి ఆయన మరి మృదువైన స్వభావం గల హృదయాన్ని ఆయన మనకిస్తాడు. మన జీవితం క్రొత్తదిగా ఆయన మారుస్తాడు. మన జీవితాన్ని నూతనంగా ఆయన మార్చబోతున్నాడు. కాబట్టి హృదయపు ఆలోచనలు ఎరిగిన వాడు ఆయనే అని మీరు నమ్మాలని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథంలో 12వ అధ్యాయం 4వ వచనంలో, సారీ క్షమించండి, మొదటి అధ్యాయం 24వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. ప్రభువా, నేను ప్రార్థిస్తూ వారు చెప్తున్నారు, అందరి హృదయంలోనూ ఎరిగి ఉన్న ప్రభువా, ఆయన అందరి హృదయంలోనూ ఎరిగిన వాడు. మీకు ఒక హెచ్చరిక ఇది, తెలుసుకోండి అని దేవుని వాక్యము మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆయన అందరి హృదయాలను ఎరిగిన వాడు. నీవు నేను ఎలాంటి హృదయం కలిగి ఉన్నా? దేవుని స్వభావం వంటి హృదయాన్ని కలిగి ఉన్నామా, లేదా దుష్టుని స్వభావం వంటి హృదయాన్ని కలిగి ఉన్నామా? మంచి మనసుతో మనం ఆలోచన చేస్తున్నామా? మనలో చెడ్డ వ్యక్తి లోపల దాక్కుని ఉన్నాడా? మన అంతరంగ పురుషుడు ఏ విధంగా ఉన్నాడు అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం మనల్ని పరిశీలించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రజలారా, మీరు ఎలాంటి వారైనా, మీ హృదయం ఎలాంటిదైనా దేవుడు మాత్రమే దాన్ని రిపేర్ చేయగలడు. దేవుడు మాత్రమే దానిని బాగు చేయగలడు. అలాంటి ఘోరమైన వ్యాధి గల హృదయాన్ని ఎవడూ తెలుసుకోలేడు, ఒక దేవుడు తప్ప. కాబట్టి ప్రజలారా, మిమ్మల్ని దేవుని యొద్దకు, దేవుని సన్నిధికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ హృదయాలను మార్చుకొనుటకు, మీ జీవితాలను మార్చుకొనుటకు, మీ బ్రతుకులను మార్చుకొనుటకు ఇది సరైన సమయము, రండి అని దేవుని నామం పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ దీవించును గాక.